హమాలీల నిర్లక్ష్య వైఖరి కారణంగా తీవ్ర ఆర్థిక నష్టానికి గురి కావాల్సి వస్తుందంటూ గోదావరిఖని కూరగాయల మార్కెట్లో శుక్రవారం రైతులు ఆందోళనకు దిగారు. వివిధ ప్రాంతాల నుండి ఉదయం 3 గంటల వరకు తాము పండించిన కూరగాయలను మార్కెట్కు తీసుకువస్తే హమాలీలు లోడు దించకుండా కాలయాపన చేస్తున్నారని పలువురు రైతులు ఆరోపించారు. ఆలస్యంగా లోడును దించడంతో గిట్టుబాటు ధర లభించక తాము తీవ్ర ఆర్థిక నష్టానికి గురి కావాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. హమాలీలకు కూరగాయలు ఇస్తేనే లోడు దించుతున్నారని, లేదంటే కాలయాపన చేస్తూ ఆర్థిక నష్టాలకు గురి చేస్తున్నారని వాపోయారు. పలువురు హోల్సేల్ వ్యాపారస్తులు మాట్లాడుతూ ఎక్కడా లేని విధంగా గోదావరిఖని కూరగాయల మార్కెట్లో హమాలీలకు రేట్లు కల్పిస్తున్నారని, అయినప్పటికీ సిండికేట్గా ఏర్పడి వచ్చిన బండ్లను దింపకుండా కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. దింపుతున్న బండ్లలో సంచులు కొద్దీ కూరగాయలను తీస్తూ రైతులను నష్టపరచడం సరైంది కాదని సూచించారు. ఇప్పటికైనా హమాలీలు తమ వైఖరి మార్చుకోవాలని, లేదంటే తగు చర్యలు చేపట్టాల్సి వస్తుందని హెచ్చరించారు.
దాన్ని మేము ఒక్క విషయం మాకు సేఫ్టీ చెప్పింది తీయనీయకురాని. మేము తీయనీయకుంటున్న ఏ డ్రైవర్ అయితే తీయనీయడో, ఏ రైతు అయితే తీయనీయడో వాళ్ళ బండ్లు పక్క పెడతాను, దించుతలేరు. ఏమన్నా అంటే నువ్వు ముందుగాల వచ్చావు, నీకంటే ముందుగాల వచ్చిన బండ్లు ఉన్నాయి, మెల్ల దించుతాం, ఆగు తాగు లేకుంటే లేదని అంటారు. అట్లా కూడా మేము మోసుకుంటాను. ఈ రాత్రి అనక పగలనక పెళ్ళం పిల్లలు అనక మేము ఎండ వాడనక కూడా రైతులను కష్టపడి లాస్ అయినా లాభం అయినా కూరగాయ వండియాలని పెట్టుబడి పెట్టి తాలి పుస్తకాల కాంచి అమ్ముకొని పెట్టుబడి పెట్టుకొని మీ పంటలు పండించి ఇది తెస్తే మా కూరగాయలు దౌర్జన్యంగా తీస్తాను. దౌర్జన్యంగా తీసుడు ఒకటే కాదు, మళ్ళీ అమలు చేసే పని కూడా కరెక్ట్గా చేస్తలేరు. రాత్రి 9 దాకా మేము కూరగాయలు చదువుకొని ఇళ్ళకి వచ్చి ఒక్క గంట 2 గంటలు వండి మళ్ళీ 12 1కి లేచి మేము బండ్లు పట్టుకొని ఇక్కడికి వస్తే 5 గంటలకు 6 గంటలకు కూడా మా మాలు దించలేరు. దించకపోతే ముందుగా దిగిన కూరగాయలు దిగుతానే వాటిని కొంటారు, బేరగాయలు లాగాక వాళ్ళు కొనుక్కపోతారు. మేము వెనక దిగిన వాళ్ళు మొత్తం లాస్ అవుతారు. మా బండ్లు మొత్తమే దించలేరు. దించక మమ్మల్ని అన్ని విధాలా లాస్ చేస్తాను. ఒక్క రోజు 2 రోజులు అని కాదు, ఇప్పటికీ దాదాపుగా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయితే మీ అమ్మాయిల గురించి పోట్లాడబట్టి మాకు ఈ కూరగాయలు తీయద్దు, ఇట్లా మమ్మల్ని లాస్ చేద్దాం. మేము ఎంత చెప్పినా కూడా మా మాట వింటలేరు, మమ్మల్ని లాస్ చేస్తాను. ఇది 10 మంది కూరగాయలు ఒక్కటికి వీడియో చూడడానికి మీరు ఇంకా మాది అందుగులపల్లె నుండి వస్తాం, మేము 20 కిలోమీటర్లు ఇక్కడ నుండి. మీరు నా పేరు కేఓసీ అని మార్కెట్లో అంటారు. కాకపోతే నేను ఇప్పటికీ 360 రోజులు ఈ మార్కెట్లో ఉంటా ప్రతిరోజు.
పెంచమని దొంగలకు మూట అయిన ఆలీబాబా 40 దొంగల్లాగానే ఇక్కడ ఆలీబాబా అంటే గౌస్ 40 మంది అంటే ఇక్కడ 52 మంది హమాలి అని చెప్తున్నారు. వాళ్ళు 35-40 మంది వస్తున్నారు. రాత్రి రాత్రి దొంగతనాలు చేస్తూ మాకు హమాలి పెంచాలన్నారు. మేమేమన్నామంటే ఎక్కలేని హమాలు మన గోదావరి కన్నా ఉన్నది, హైదరాబాద్ కన్నా ఎక్కువ ఉన్నది, కరీంనగర్ కన్నా ఎక్కువ ఉన్నది. ఇప్పుడు మేము పెంచలేం, బయట పెరిగినట్లయితే వెంటనే తదుపరి వెంటనే మేము పెంచేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. దానికి నైట్లో వచ్చి హమాలలో హమాలి పని చేసేందుకు వచ్చి రూమ్లో పడుకొని వాళ్ళకి అవసరం ఉన్నప్పుడే దొంగతనానికే కూరగాయల కోసమే వచ్చి తీసినట్టు చేసి ఏదో పోయి రూమ్లో పడుకుంటారు. ఒక రైతు పోయి పిలిస్తే లేవరు, ఫస్ట్ షిఫ్ట్ వాడు వస్తాడని చెప్తాడు, వీని పిలిస్తే వీళ్ళు లేవడు.
పెట్రోల్ ఇవ్వాలి, రేపు రేపు ఇవాళ వద్దు, ఇవాళ వద్దు,
ఇంకో విషయం ఏంటంటే తర్వాత దింపుదాం పో అంటాడు. రైతులకే మర్రబడుతుండ్రు.
రేపు అయినాక ఫోన్ చేస్తా.
తెల్లారొచ్చి మేము ఇదేంది పరిస్థితి అని యజమాన్యం కానీ సేటు కానీ అడిగినట్టయితే మేము అన్ని పనులు మేమే చేస్తున్నాం, మీకెందుకు తీ నోరు మీ అంటుండ్రు. ఇదే కాక మాకు తిరుగు ప్రెస్ మీట్లో దౌర్జన్యం చేస్తున్నట్టుగా ప్రూవ్ చేసి ఈ దొంగల మూటాకే దొంగ పెద్ద దొంగ అయిన గౌసు రోజొక స్టేట్మెంట్ ఇస్తూ అన్ని పేపర్లలో వచ్చేటట్టుగా ప్లాన్ చేస్తుండు. మీరు దయచేసి ప్రజలను గమనించండి. నాతోటే యజమానులు ఇక్కడ ఉన్న షాప్ ఓనరే కాకుండా రైతులతోని నైట్లు వచ్చే డ్రైవర్లతో మాట్లాడతాం. ముఖ్య విషయం ఏమిటంటే నైట్లో తీసిన కూరగాయలు 2 ట్రాక్టర్లు లోడ్ అవుతుంది. మీరు దీన్ని మీ ముందే మేము పోసి మేము చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి దీన్ని చూసి తగు చర్య తీసుకోవాలని మన గవర్నమెంట్ కానీ పోలీసు వ్యవస్థ కానీ న్యాయం చేయాలని మీ అందరికి కూడా పేరు పేరున వేడుకుంటున్నాను.
క్షమాభిక్ష కోరుతున్నా. కూలీలు కూలి పని చేసుకొని పోవాలి తప్ప ఈ కూరగాయలు తీయటం అనేది సబబు కాదు. మీరు వస్తున్నారు, మీకు మేము సేవ చేయాలి, మార్కెట్లో అందరితో అన్యోన్యంగా ఉండాలి.
ఎన్ని రోజుల సుంది తీస్తాను ఇవాళ ఒక్క రోజేనా?
ఈ విధానం మీరు మా దృష్టికి తీసుకొచ్చిండ్రు. ఇక మీదటి నుంచి వెళ్ళి ఇటువంటి అగాత్యము కాకుండా హమాలి సంఘంగా మేము నిలబడి మీకు సేవలు అందిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. క్షమాభిక్ష కోరుతున్నా.
ఇట్లా ఇయ్యాల ఎన్ని రోజులు అవుతుంది?
ప్రతిరోజు.
ఈ కార్యక్రమంలో రైతులు Koyada Srinu, G Mahesh, Ravi, Ashok, Gunalaraju, market committee అధ్యక్షులు గుండె మల్లేష్, ప్రధాన కార్యదర్శి సదానందం, రవీందర్, లక్ష్మయ్య, శ్రీను, సంపత్ తదితరులతో పాటు వ్యాపారస్తులు పాల్గొన్నారు.